సీన్ గారు అడ్లండి ఒకసారి. కింద వేసింది అమ్మాయి.
జై శ్రీరామ్. మనం ఈ రోజున చూస్తున్నాం జొన్నాదుల బాలాజీ గారు చేసేటువంటి సంకల్ప ఉపవాస దీక్ష. అందరికీ కూడా దీని మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఇది ఎలా చేస్తారు ఏంటి అనేటువంటిది. దానికి వివరణ ఇవ్వడం కోసమే ఈ రోజున మీ అందరి సమక్షంలోకి మేము వచ్చాము. సంకల్ప ఉపవాస దీక్ష అనేటువంటిది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బాలరాముని అయోధ్య మందిర నిర్మాణ సమయంలో ఇరవై ఒక్క రోజుల పాటు చేశారు. దీని యొక్క నియమాలు ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఎటువంటి ఆహార పదార్థం అనేటువంటి తీసుకోకుండా కేవలం ద్రవ పదార్థం, నిమ్మరసం, కొబ్బరి నీళ్లు మాత్రమే తీసుకుంటూ చేసేటువంటి దీక్ష ఇది. దీనిలో మాలధారణ అనేటువంటిది ప్రత్యేకంగా ఏమీ ఉండదు. సంకల్పం, మన ఆత్మ సంతృప్తి ఎలాగైతే ఉంటుందో ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా అని చెప్పని మనకు శాస్త్రం చెప్తూ ఉంది. ఆత్మశుద్ధిగా మనం చేసేటువంటి సంకల్పమే ఈ దీక్ష. ఇది ఎందుకంటే సనాతన ధర్మ రక్షణకై ఒక మార్గం ఇది. ఎందుకంటే మనిషి ధర్మార్థ కామమోక్షాలను అడియాడుటకు ఒక ఉప ఒక ఉపయోగకరమైనటువంటి మార్గం ఇది. ఎందుకంటే ధర్మబద్ధంగా చేసేటువంటి ఈ దీక్షలో ఎటువంటి అర్థాన్ని ఆశించకుండా కామక్రోధాలను నియమించుకుని మోక్షాన్ని పొందడానికి మానవుడికి సులభమైనటువంటి మార్గం. ప్రతి ఆచారంలో కూడా ఇదే విధంగా ఉపవాసం చేసినట్లయితే భగవంతునికి దగ్గరగా ఉంటాము అనేటువంటి ఒక ఆచారం అనేటువంటిది ఉంది. అదే నియమాన్ని మనం అందరం కూడా పాటించాలనేటువంటి ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారు చేసినట్లుగా నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అని శ్రీశ్రీ మాటలు గారు శ్రీశ్రీ గారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దానికి క్రమబద్ధంగా మోడీ గారు ఉన్నట్టుగా ఆయనతో పాటుగా మేము కూడా మీకు సహకరిస్తామనేటువంటి ఉద్దేశంతో ఆయన చేసేటువంటి ఈ దీక్షా కార్యక్రమాన్ని అందరూ కూడా మరి చేసి ఎటువంటి ధర్మ మార్గంలో నడి నడిస్తే మన సనాతన ధర్మం అనేటువంటిది నిలబడుతుందో ఆ ధర్మ మార్గంలో ప్రజలందరూ కూడా నడవాలి అనేటువంటి సత్సంకల్పంతో ఈ యొక్క దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇవాళ రోజున సనాతన ధర్మం అనేటువంటిది ఏ విధంగా ఉందో మనందరికీ కూడా తెలుసు. దానికి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒక సనాతన దీక్ష రక్షణ కమిటీ.